Hi friends, welcome to Palnadu kitchens. నేనైతే ఈరోజు రేపటి ఇడ్లీ వేయటానికి ఇప్పుడే గ్రైండర్ వేసానండి. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల రవ్వ వేసి గ్రైండర్ ఇప్పుడే వేసానండి. మా పిల్లలు గ్రైండర్ ఇడ్లీ పిండి చూడగానే పునుగులు చేయమన్నారండి. అప్పటికప్పుడు కూడా మనం చిన్న చిన్న పునుగులు చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండితో చాలా బాగుంటాయండి. నేను ఇడ్లీ పిండి కొంచెం తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం మనం ఇడ్లీ పిండి అంటే కొంచెం లూజ్గా కలుపుకుంటాం కదా, అందుకోసం నేను ఒక ఒక పావు కప్పు వరకు మైదా తీసుకుంటున్నానండి. మైదా మొత్తం వేయలేదండి, ఒక కొంచెం వేసాను. మనం కొంచెం లూజ్గా ఉంటుంది కదా, అందుకోసం కొంచెం పట్టిద్దండి, మైదా పిండి ఎక్కువ పట్టదండి. చూసారు కదా, కరివేపాకు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా చిన్నవి అయినా వేసుకోవచ్చు, పెద్ద అయినా వేసుకోవచ్చు అండి. మనం వీటికైతే వేరే చట్నీ కారపొడి కూడా అవసరం లేదండి. ఎందుకంటే దీని లోపల పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసాం కదా, ఆ స్పైసీగా ఉంటాయండి, ఆ కారమే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు గ్రైండర్ వేసిన పిండి కూడా ఇలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, నేను బాండీ నిండా వేసాను. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే అన్నీ సమానంగా కాలుతాయండి. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు చాలా బాగా ఉంటాయండి ఇవి. అప్పటికప్పుడు మనకి క్లైమేట్ బట్టి మనం ఇలాంటి పునుగులు వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అప్పటికప్పుడు ఇడ్లీ పిండితో వేసానండి. లోపల కూడా చాలా బాగా వచ్చినాయండి.